హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varu Gagan Vlogs. ఇప్పుడు మనం మన terrace garden పార్ట్ టూ చూద్దాం రండి. ఇప్పుడు చూడండి, చెట్లు ఎలా పచ్చగా నిగనిగలాడుతున్నాయో చూడండి. ఇది మా టెర్రస్ గార్డెన్లోని నేతి బీరకాయ చెట్టు. చూడండి, కాయలు ఎలా పెద్దగా కాసిందో. తీగ నిండా పిందెలు ఎలా వేసిందో చూడండి. దీని పువ్వు చూడండి, ఎల్లో కలర్లో ఎంత అందంగా ఉందో. ఇవన్నీ రంగురంగుల గులాబీ చెట్లు చూడండి. White, pink, orange, pink, thick pink, light pink, అన్ని కలర్స్ ఉన్నాయండి గులాబీలలో. వీటితో పాటు డ్రాగన్ చెట్టు మీద డ్రాగన్ ఫ్రై ఎలా వాలిందో చూడండి. నైట్ క్వీన్ చెట్టు ఎలా పూసిందో చూడండి. దీని నుంచి నైట్ టైంలో మంచి సువాసన వస్తుంది. ఈ గులాబీలు చూడండి, ఒక్క కొమ్మకే తొమ్మిది పువ్వులు పూసినాయి. ప్రతి గులాబీ చెట్టుకి పువ్వులు గుత్తులు గుత్తులుగా ఎలా పూసాయో చూడండి. ఇప్పుడు మనం వైట్ ఎగ్ వంకాయని చూద్దాం. ఇది చూడ్డానికి ఎగ్సే చెట్టుకి కాసినట్టు ఉన్నాయి. ఇప్పుడు మా డ్రాగన్ చెట్లను చూద్దాం. ఈసారి మా డ్రాగన్ చెట్టు చాలా కాయలు కాసింది. చూడండి, పండ్లు చెట్టుకు ఎలా ఉన్నాయో. డ్రాగన్ పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి చూడ్డానికి అచ్చం బ్రహ్మకమలంలానే ఉన్నాయి. ఇప్పుడు బాగా పింక్ కలర్లో వచ్చిన పండ్లు ఒక్కొక్కటిగా తెంపుదాం.
డ్రాగన్ ఫ్రూట్ని నెమ్మదిగా పట్టుకొని రెండుసార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పితే వచ్చేస్తుంది. చూడండి డ్రాగన్ ఫ్రూట్ ఎలా ఉందో.
ఈ డ్రాగన్ కొమ్మలకి చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి, అందుకే మనం జాగ్రత్తగా తెంపుదాం. ఇప్పుడే చెట్టు మించి తెంపిన డ్రాగన్ పండ్లు ఎలా ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇది గంగబాయల కూర. చిట్టి చిట్టి ఎల్లో కలర్ ఫ్లవర్స్తో ఎలా కలర్ఫుల్గా ఉందో చూడండి. దీని పక్కనే చామంతి చెట్లు. ఈ బత్తాయి చెట్టుకి కాయలు ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడే బిన్నీస్ చెట్టు ఉంది. దీని పూత, దీని కాయల్ని చూడండి. కాయలు తెంపుతున్నాను నేను, ఎలా ఉన్నాయో చూడండి. సాధారణంగా బిన్నీస్ చెట్లకు కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇది గ్రీన్ ఆపిల్ చెట్టు. దీని పక్కనే గుబురుగా చెన్నంగి చెట్టు ఉంది. ఇది వచ్చేసి ఆఫ్రికాట్ చెట్టు. ఇది ఎలా పూత పూసిందో చూడండి.
ఈ చెట్టు చూడండి బలంగా ఎలా ఉందో. ఇది నల్ల పసుపు చెట్టు. దీని ఆకు మీద నల్లటి చారలు ఎలా ఉన్నాయో చూడండి. ఇది ఆపిల్ బేర్ చెట్టు అండి. చెట్టు నిండా పూత వచ్చింది చూడండి. ఇది కివి చెట్టు. ఈ బంతి చెట్టు చూడండి ఎలా పువ్వులు పూసిందో. ఒక్క చెట్టుకు చాలా పువ్వులు. ఇందులోనే మిరాకిల్ చెట్టు కూడా ఉంది. ఇది బచ్చల కూర చెట్టు అండి. ఎలా పైకి పారిందో చూడండి. ఇది సపోటా చెట్టు అండి. దీనికి పూత ఎలా వచ్చిందో చూడండి. ఇది వచ్చేసి మల్బరీ చెట్టు అండి. దీనికి కాయలు ఎలా ఉన్నాయో చూడండి. పండు చూడ్డానికి అచ్చం స్ట్రాబెర్రీ పండులానే ఉంది. ఇది పండినప్పుడు బ్లాక్ కలర్లో చాలా స్వీట్గా ఉంటుంది. ఇది బచ్చల కూర చెట్టు. దాని పక్కనే నిమ్మకాయ చెట్టు ఉంది. ఇది కూడా బిన్నీస్ చెట్టు. దీని పక్కనే చెర్రీ చెట్టు ఉంది. ఈ చెట్టు నిండా పూత, చిన్న చిన్న పిందెలతో పాటు పండ్లు కూడా ఉన్నాయి. ఈ పళ్ళు పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా రుచిగా ఉంటాయి. ఇది వాటర్ ఆపిల్ చెట్టు. దాని పక్కనే దానిమ్మ చెట్టు ఉంది. చెట్టు నిండా పువ్వులు, పిందెలు, కాయలు కూడా ఉన్నాయి. ఇది బ్లాక్ బెర్రీ చెట్టు. ఇది తీగ పారుతుంది. దీని ఆకులు నిండా ముళ్ళులు ఉంటాయి. ఇది వచ్చేసి సొరకాయ చెట్టు అండి. దీనికి ఒక సొరకాయ కాసింది. దీనికి పిందెలు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి చెమ్మకాయ చెట్టు అండి. దీని పూల గుత్తి చూడండి ఎలా ఉందో. దీని కాయలు కూడా ఎలా గుత్తిగా కాసాయో చూడండి. ఇది వచ్చేసి బిర్యానీ ఆకు చెట్టు. దీని పక్కనే కలంకాయ చెట్టు. మా గార్డెన్లో చూడండి కందిరీగ ఎలా ఆడుకుంటుందో. ఇది అలహాబాద్ సఫేదా జామ చెట్టు రకం. ఇంత చిన్న చెట్టే పూత పోసింది చూడండి. ఇది వచ్చేసి కలంకాయ చెట్టు. ఈసారి మా చెట్టుకి చాలా కాయలు వచ్చాయి. కాయలు చూడండి పింక్ అండ్ వైట్ కలర్లో ఎంత ముద్దుగా ఉన్నాయో. ఈ కలంకాయలతోని మేము ఈసారి చట్నీ కూడా చేసుకున్నాము. మీరు కూడా చట్నీ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో చట్నీ ఎలా చేసుకోవాలో ఉంది, తప్పక చూడండి. ఈ చట్నీ పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ ఇంకో దానిమ్మ చెట్టు ఉంది. పక్కనే చిన్ని ట్రేలో మెంతి కూర ఉంది. ఇది వచ్చేసి అంజీరా చెట్టు అండి. అంజీరా పిందెలు చూసారా ఎలా ఉన్నాయో. దీని పక్కనే లోటస్ టబ్ ఉంది. దాంట్లో చూడండి పువ్వులు పూసాయి. బ్లూ లోటస్ చూడండి ఎలా ముద్దుగా ఉందో. ఇక్కడ కూడా ఒక సొరతీగ ఉంది. దీని పక్కనే లిచ్చి చెట్టు ఉంది.
ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ జామండి. దీంట్లోనే కాకర ఆకర రెండు తీగలు ఉన్నాయి. ఆకరకాయ చూడండి ఎలా కాసిందో. ఆకరికాయ, అదే బొంతు కాకరకాయ. పిందెలు చూడండి. ఇక్కడ చిట్టి కంచ కాకరకాయ చూడండి. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్ అండి. ఇది ఎక్కడ చూసినట్టుంది కదా అండి. అదేనండి కృష్ణ కమలం. ఇది ఎయిర్ పొటాటో. మామూలుగా పొటాటోస్ భూమిలో కాస్తాయి, కానీ ఇది ఎయిర్లో కాస్తుంది. చూడండి, చిన్న ఎయిర్ పొటాటో ఉంది. ఇది వచ్చేసి అవకాడో. దాని పక్కన ఉందేమో స్టార్ ఫ్రూట్, దాని పక్కన ఉన్న చిన్నదేమో sweet star fruit. Star fruit చెట్టుకి ఎలా కాసాయో చూడండి. చెట్టు నిండా పూతుంది, చెట్టు మొదలకు కూడా పూతుంది. దీని పక్కనే బీరతీగ, బీరకాయలు ఎలా ఉన్నాయో చూడండి. ఇవి వచ్చేసి పట్నం బంతి చెట్లు అండి. ఇవి వచ్చేసి చామగడ్డ చెట్లు అండి. ఇవి వచ్చేసి మిరప చెట్లు. మిరప చెట్లకి మిరపకాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇంత చిన్న చెట్టుకి ఎన్ని కాయలు కాసాయో చూడండి, గుత్తులు గుత్తులుగా. ఇవి వచ్చేసి ఎల్లో బంతి పూలు ఎలా ఉన్నాయో చూడండి. ఇది వచ్చేసి దోస తీగ, దోసకాయలు ఎలా ఉన్నాయో చూడండి. ఇవి వచ్చేసి కాలీఫ్లవర్ చెట్లు. దీని పక్కనే ఎర్ర బెండ ఉంది చూడండి, కాయలు ఎలా ఉన్నాయో పెద్ద పెద్దగా. ఇవి వచ్చేసి నల్ల గుత్తొంకాయ చెట్లు, కాయలు చూడండి ఎలా ఉన్నాయో. దీని పక్కనే చెర్రీ టమాటా చెట్టు ఉంది, కాయలు ఎలా ఉన్నాయో చూడండి. దీని పక్కనే క్యాబేజీ చెట్టు ఉందండి. ఇవి గోంగూర చెట్లు. ఇలా తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర ఉంది. మా టెర్రస్ గార్డెన్లో పాలకూర ఎలా వచ్చిందో చూడండి. దీన్ని హార్వెస్ట్ చేద్దాం. పాలకూర ఆకులు చూడండి బలంగా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇప్పుడు ఒక్కొక్కటిగా నేను కట్ చేస్తున్నాను. చూడండి ఎంత పాలకూర వెళ్ళిందో. ఇది వచ్చేసి మంగోస్టీన్ ఫ్రూట్ ప్లాంట్. ఇది పైనాపిల్. ఇక్కడ ఇంకో నల్ల పసుపు చెట్టు ఉందండి, దాని పక్కన టమాటా. ఇలా చూడండి మా చిక్కుడు చెట్టు మీద బుల్లి పిట్ట ఎలా ఆడుకుంటుందో. ఇది వచ్చేసి నార్మల్ పసుపు. దీని పక్క టబ్లో కూడా నార్మల్ పసుపే ఉంది. పక్కన ఫ్యాషన్ ఫ్రూట్. ఇక్కడ చూడండి ఒక వంకాయ చెట్టు ఎలా పూత పూసిందో. ఈ టమాటా చెట్టు కూడా చూడండి ఎలా పూత పూసిందో.
ఇక్కడ చూడండి, ఒక బెండకాయ చెట్టుకు ఒక బెండకాయ కాసింది. మా టెర్రస్ గార్డెన్లో బుజ్జి బుజ్జి పిట్టలు ఎలా అల్లరి చేస్తున్నాయో చూడండి. ఇది వచ్చేసి ఆల్ బుక్కా చెట్టు. ఇది గ్రేప్ చెట్టు అండి. మా గ్రేప్ చెట్టు గుత్తులు గుత్తులుగా కాయలు ఎలా కాసిందో చూడండి. ఇది శంకుపూల చెట్టు. ఇదంటే శివుడికి చాలా ఇష్టం. చూడండి ఎలా బా ఎలా బ్లూ వైట్ కలర్లో బాగుందో. ఇది చుక్కమల్లె చెట్టు. ఇది సరస్వతి ఆకు చెట్టు. ఇది ఆక్సిజన్ ప్లాంట్. ఇవన్నీ కూడా ఆక్సిజన్ ప్లాంట్సే. ఇది వచ్చేసి మల్బరీ చెట్టు. ఇది చిక్కుడు చెట్టు. ఇది మా దొండకాయ చెట్టు. ఇంత చిన్నగా ఉన్నప్పుడే ఎన్ని కాయలు కాస్తుంది. ఇది వచ్చేసి మునక్కాయ చెట్టు. ఎన్ని కాయలు కాసిందో చూడండి. గార్డెన్లో ఒక చిట్టి పక్షి గూడు ఎలా కట్టుకుందో చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.